Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈ రోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ హండ్రెడ్ కాయిన్స్లో మెజారిటీ ఆఫ్ the coins పాజిటివ్లోనే trade అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికొస్తే బిట్కాయిన్లో పాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఉన్న హెవీ సెల్ ఆఫ్స్ తర్వాత ఈ రోజే ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో టోటల్గా six hundred and sixty four million dollar funds rekt అయితే అందులో four hundred and twenty nine million dollars only short పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score అయితే ప్రెజెంట్ ఎయిట్ దగ్గర, అంటే ఇంకా ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లోనే ఉంది. సో ఈ రోజున్న పాజిటివ్ మొమెంటం అనేది రివర్సల్ ట్రెండ్ కాకుండా జస్ట్ రిలీఫ్ ర్యాలీ అయ్యుండొచ్చు. ఫైనల్లీ హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా
ముందుగా నిన్న అమెరికా వర్సెస్ ఇరాన్ మధ్య ఒక హై వోల్టేజ్ మీటింగ్ జరిగింది. ఇక ఈ మీటింగ్ మస్కట్ సిటీలో యుఎస్ స్పెషల్ ఎన్వాయ్ స్టీవ్ విట్కాఫ్ మరియు ఇరాన్ ఫారిన్ మినిస్టర్ అబ్బాస్ అరాక్చీ మధ్య జరిగింది. ఈ మీటింగ్లో అమెరికా ఇరాన్కి క్లియర్గా చెప్పింది, మీ న్యూక్లియర్ ప్రోగ్రాం ఆపేయండి, మీ యురేనియంని మాకిచ్చేయండి, కానీ ఇరాన్ మాత్రం మా జోలికి వస్తే రియాక్షన్ వేరేలా ఉంటుంది అని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సో టాక్స్ అయితే జరిగాయి, కానీ రిజల్ట్ మాత్రం జీరో. యుఎస్ఏమో టాంజిబుల్ కన్సెషన్స్ అంటే ఖచ్చితమైన మార్పులు కావాలి అంటుంది. ఇరాన్ ఏమో ముందు శాంక్షన్స్ తీయండి అంటుంది. దీంతో ఫస్ట్ రౌండ్ టాక్స్ ఫెయిల్యూర్ అయ్యాయని చెప్పొచ్చు. కానీ హోప్ఫుల్గా నెక్స్ట్ ఫ్యూ డేస్లో మళ్లీ కలుస్తామని చెప్పారు. ఇదంతా ఒక పక్కన పెడితే యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ వార్నింగ్ ఇంకొక ఎత్తు. ఒకవేళ డీల్ కుదరకపోతే మిలిటరీ యాక్షన్ ఉంటుంది అని సిగ్నల్స్ ఇస్తున్నారు. Already U S army Iran borders దగ్గర రెడీగా ఉంది. అంతేకాకుండా రీసెంట్గా ఒక ఇరానియన్ డ్రోన్ని కూడా యుఎస్ కూల్చేసింది. సో ప్రెజెంట్ సిచ్యువేషన్ చాలా టెన్స్గా ఉంది. నెక్స్ట్ అప్డేట్, రీసెంట్గా క్రిప్టో వరల్డ్లో ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగింది. బిథమ్ ఎక్స్చేంజ్ వాళ్ళు యూజర్స్కి ఏదో రివార్డ్ కింద టూ థౌజండ్ వన్ అంటే మన కరెన్సీలో జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ ఇవ్వాలి అనుకున్నారు. కానీ Bithumb employee two thousand won బదులు టూ థౌజండ్ బిట్కాయిన్స్ క్రెడిట్ చేసేశాడు. ఒక్క దెబ్బకి యూజర్స్ అందరూ మిలియనేర్స్ అయిపోయారు. ఫ్రీగా బిట్కాయిన్ వస్తే ఎవరైనా ఆగుతారా? అందరూ ఒకేసారి సెల్ చేయడానికి ట్రై చేశారు. దీంతో బిథమ్లో బిట్కాయిన్ ప్రైస్ డైరెక్ట్గా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ డాలర్స్కి క్రాష్ అయింది. అలాగే బయట మార్కెట్ కంటే సిక్స్టీన్ పర్సెంట్ తక్కువ రేట్కే ట్రేడ్ అయింది. కానీ ఈ హ్యాపీనెస్ ఎక్కువసేపు లేదు. బిథమ్ టీం వెంటనే తప్పు జరిగింది అని తెలుసుకుని ఆ అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ చేసేశారు. అవి రియల్ బిట్కాయిన్స్ కాదు, జస్ట్ ఫ్యాంటమ్ నెంబర్స్ అని తేల్చేశారు. సో ఎవరూ విత్డ్రా చేసుకోలేకపోయారు. Next update, China crypto market మీద ఇంకొక పెద్ద యాటమ్ బాంబ్ వేసింది. ఆల్రెడీ అక్కడ ట్రేడింగ్ బ్యాన్ ఉంది కదా, ఇప్పుడు స్టేబుల్ కాయిన్స్ మరియు టోకనైజేషన్ని కూడా వదలట్లేదు. చైనా గవర్నమెంట్ కొత్త నోటీస్ రిలీజ్ చేసింది. ఇందులో main target China yuan stable coins. ఎవరైనా చైనా కరెన్సీని వాడుకుని స్టేబుల్ కాయిన్ క్రియేట్ చేస్తే, అది చైనాలో ఉన్నా ఫారిన్లో ఉన్నా సరే, పర్మిషన్ లేకుండా చేస్తే ఇల్లీగల్ అని చెప్పేశారు. అలాగే రియల్ ఎస్టేట్ మరియు స్టాక్స్ని టోకనైజ్ చేయడం మీద కూడా స్ట్రిక్ట్ బ్యాన్ విధించారు. ఇప్పటిదాకా చైనా కంపెనీస్ ఏం చేసేవంటే, చైనాలో బ్యాన్ ఉంది కాబట్టి సింగపూరో దుబాయో వెళ్లి బిజినెస్ చేసేవి. కానీ ఇప్పుడు ఆ లూప్ హోల్ కూడా క్లోజ్ చేసేశారు. చైనా కంపెనీస్ ఎక్కడ ఉన్నా సరే గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా క్రిప్టో బిజినెస్ చేయడానికి వీల్లేదు. ఇది చైనా క్రిప్టో బిజినెసెస్కి పెద్ద దెబ్బ. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే గవర్నమెంట్ కంట్రోల్ పోతుంది, అలాగే జనాలు స్పెక్యులేషన్ ఎక్కువ చేస్తున్నారు అని వాళ్ల భయం. నెక్స్ట్ అప్డేట్, సూయి నెట్వర్క్ ఫ్యాన్స్కి ఒక good news. World's most trusted exchange Coinbase, Sui Network ఇద్దరూ కలిసి ఒక కొత్త పార్ట్నర్షిప్ స్టార్ట్ చేశారు. కాయిన్ బేస్ ఇప్పుడు సూయి టోకెన్ స్టాండర్డ్ని అఫీషియల్గా అడాప్ట్ చేసుకుంది. సింపుల్గా చెప్పాలంటే సూయి బ్లాక్ చైన్ని కాయిన్ బేస్ ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. మనలాంటి చిన్న ట్రేడర్స్ నుండి బిలియన్స్ పెట్టే పెద్ద కంపెనీల వరకు సూయిని కొనడం, దాచుకోవడం ఇప్పుడు ఇంకా ఈజీ అండ్ సేఫ్. ఇది సూయి నెట్వర్క్కి గ్రేట్ న్యూస్, ఎందుకంటే కాయిన్ బేస్ ఎవరికి పడితే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వదు. ఆల్రెడీ న్యూయార్క్ లాంటి స్ట్రిక్ట్ ప్లేసెస్లో సూయి ట్రేడింగ్ ఓపెన్ చేశారు. ఇప్పుడు ఈ పార్ట్నర్షిప్ అనేది ఇన్స్టిట్యూషనల్ మనీ సూయి నెట్వర్క్లోకి ఫ్లో అవ్వడానికి ఒక రెడ్ కార్పెట్ వేసిందనమాట. Next update, Ondo Finance R W A సెక్టర్లో కింగ్ అని మనకి తెలుసు. ఇప్పుడు దీనికి famous company twenty one shares U S government దగ్గర Ondo ETF కోసం ఫైల్ చేసింది. ఇప్పటి వరకు ఇది జస్ట్ ట్రస్ట్గా వస్తుంది అనుకున్నారు, కానీ ఇప్పుడు డైరెక్ట్ ఈటీఎఫ్గా మార్చేసి నాస్డాక్లో లిస్ట్ చేస్తున్నారు. టోకెన్స్ని సేఫ్గా ఉంచడానికి కాయిన్ బేస్ మరియు బిట్గోని కస్టోడియన్స్గా కూడా పెట్టుకున్నారు. అసలు Ondo ఎందుకింత హాట్ టాపిక్ అయిందంటే, రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ ఫ్యామిలీ ప్రాజెక్ట్ అయిన వరల్డ్ లిబర్టీ ఫినాన్షియల్ కూడా ఓండోలో ఇన్వెస్ట్ చేసింది. అలాగే మెటామాస్క్ కూడా ఓండోతో పార్ట్నర్షిప్ చేసుకుంది. పెద్ద పెద్ద వాళ్లంతా Ondo వెనకాల పడుతున్నారు అంటే ఫ్యూచర్లో ఆర్డబ్ల్యూఏ ట్రెండ్ ఎలా ఉంటుందో ఇమాజిన్ చేసుకోండి.
చివరిగా ఈరోజు మనం చూడబోయే ప్రాజెక్ట్ కేవలం ఒక Cryptocurrency మాత్రమే కాదు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఫైనాన్స్ ప్రపంచాన్ని మర్జ్ చేసే ఒక అద్భుతమైన కాన్సెప్ట్. అదే న్యూమరేయర్. మీకొక విషయం తెలుసా? ప్రపంచంలో ఉన్న హెడ్జ్ ఫండ్స్, అంటే స్టాక్ మార్కెట్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసే కంపెనీస్, వాళ్ళ డేటాని చాలా సీక్రెట్గా దాచుకుంటారు. ఎవరికీ చెప్పరు, ఎవరిని ఎలౌ చేయరు. కానీ న్యూమరేర్ ఈ ప్రాసెస్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది ప్రపంచంలోనే first decentralized A I hedge fund. అంటే ఇక్కడ డెసిషన్స్ తీసుకునేది ఎవరో సూట్ వేసుకున్న మేనేజర్ కాదు, ప్రపంచంలో ఉన్న రెప్యూటెడ్ డేటా సైంటిస్ట్ క్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్. సో మనలాంటి ఇన్వెస్టర్స్కి దీనివల్ల యూజ్ ఏంటి అనేది ఇప్పుడు డీప్గా అనాలిసిస్ చేద్దాం. ముందుగా అసలు ఇది ఎవరు స్టార్ట్ చేశారో తెలుసుకుందాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిచర్డ్ క్రేబ్ అనే ఒక సౌత్ ఆఫ్రికన్ మ్యాథమెటిషియన్ దీన్ని శాన్ ఫ్రాన్సిస్కోలో స్టార్ట్ చేశారు. రిచర్డ్ విజన్ చాలా సింపుల్ మరియు పవర్ఫుల్. ఆయన ప్రకారం స్టాక్ మార్కెట్లో ఉండే డేటా అనేది కొంతమంది దగ్గర మాత్రమే ఉండకూడదు. అలాగే వాల్ స్ట్రీట్ని ఓపెన్ సోర్స్ చేయాలి అనేదే ఆయన మెయిన్ టార్గెట్. అప్పుడే న్యూమరై అనేది పుట్టింది. దీని వెనుక ఉన్న బ్యాకర్స్ ఎవరో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ప్రపంచంలోనే టాప్ ఇన్వెస్టర్స్ అయిన యూనియన్ స్క్వేర్ వెంచర్స్ మరియు రినైసెన్స్ టెక్నాలజీస్ లాంటి పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్స్లో పనిచేసిన లెజెండ్స్ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళ అందరి ఉద్దేశం ఒక్కటే, కాంపిటీషన్ని కొలాబరేషన్గా మార్చాలి అని. అంటే ఒకరితో ఒకరు పోటీ పడడం కాకుండా అందరూ కలిసి ఒక సూపర్ ఇంటెలిజెన్స్ని క్రియేట్ చేయాలి అని.
ఇప్పుడు దీని టెక్నాలజీ గురించి మాట్లాడుకుందాం. న్యూమరేర్ అనేది ethereum బ్లాక్ చైన్ మీద రన్ అయ్యే ఒక ఈఆర్సీ ట్వంటీ టోకెన్. కానీ మిగతా కాయిన్స్ లాగా ఇది పేమెంట్స్ కోసం కాదు. దీని మెయిన్ టెక్నాలజీని Erasure Protocol అంటారు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, న్యూమరే కంపెనీ వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ మార్కెట్ డేటాని ఎన్క్రిప్ట్ చేస్తుంది. అంటే ఆ డేటాలో ఉన్న నంబర్స్ కనిపిస్తాయి, కానీ అవి యాపిల్ కంపెనీవా లేదా టెస్లా కంపెనీవా అనేది ఎవరికీ తెలియదు. దీన్నే ఒబ్ఫస్కేటెడ్ డేటా అంటారు. ఈ డేటాని డౌన్లోడ్ చేసుకుని ప్రపంచంలో ఉన్న డేటా సైంటిస్ట్ వాళ్ళ మెషిన్ లెర్నింగ్ మోడల్స్తో ప్రెడిక్షన్స్ చేస్తారు. ఇక్కడ బ్లాక్ చైన్ ఎందుకు యూజ్ అవుతుంది అంటే ట్రస్ట్ కోసం. అంటే ఎవరు ఎంత యాక్యురేట్గా ప్రిడిక్ట్ చేశారు అనేది బ్లాక్ చైన్ మీద ట్రాన్స్పరెంట్గా రికార్డ్ అవుతుంది. అసలు న్యూమరే ఏ ప్రాబ్లంని సాల్వ్ చేస్తుంది అంటే, డేటా సైన్స్లో ఓవర్ ఫిట్టింగ్ అనే ఒక పెద్ద సమస్య ఉంది. అంటే ఒక మోడల్ పాస్ట్ డేటా మీద చాలా బాగా పనిచేస్తుంది, కానీ రియల్ మార్కెట్లో ఫెయిల్ అయిపోతుంది. దీన్ని సాల్వ్ చేయడం కోసమే న్యూమరే స్టేకింగ్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. ఇక్కడే మనకి న్యూమరేర్ టోకెన్ యూజ్ అవుతుంది. ఎవరైనా సైంటిస్ట్ నా మోడల్ కరెక్ట్ అని ఫీల్ అయితే వాళ్ళు కొంత న్యూమరే టోకెన్స్ని స్టేక్ చేయాలి. ఒకవేళ వాళ్ళ ప్రెడిక్షన్ తప్పు అయితే ఆ టోకెన్స్ని సిస్టమ్ బర్న్ చేస్తుంది, అంటే డిస్ట్రాయ్ చేస్తుంది. దీనివల్ల సైంటిస్టులు చాలా జాగ్రత్తగా క్వాలిటీ మోడల్స్ని మాత్రమే పంపిస్తారు. మార్కెట్లో ఓషన్ ప్రోటోకాల్ లాంటి డేటా కాయిన్స్ ఉన్నా అవి డేటాని అమ్మడానికి మాత్రమే యూజ్ అవుతాయి. కానీ న్యూమరే మాత్రం ఆ డేటాని యూజ్ చేసి రియల్ వరల్డ్ స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తుంది. అందుకే దీనికి డైరెక్ట్ కాంపిటీటర్ లేరు అనే చెప్పాలి. ఇక ఒక యూజర్గా దీంట్లో మనమేం చేయొచ్చు? ప్రెజెంట్ ఇది డెవలపర్స్ మరియు డేటా సైంటిస్టులకే ఎక్కువ యూజ్ అవుతుంది. వాళ్ళు న్యూమరే టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి న్యూమరే టోకన్స్ని గెలుచుకోవచ్చు. అలాగే న్యూమరే సిగ్నల్స్ అని ఇంకొక ప్లాట్ఫామ్ ఉంది. ఇక్కడ మీరు మీ సొంత స్టాక్ మార్కెట్ డేటాని యూజ్ చేసి ప్రెడిక్షన్స్ ఇవ్వచ్చు. కానీ మనలాంటి ఇన్వెస్టర్స్కి ఇదొక ఇన్వెస్ట్మెంట్ అసెట్ మాత్రమే. ఈ ఈకోసిస్టంలో గవర్నెన్స్ కూడా ఉంది. అంటే టోకెన్ హోల్డర్స్ రూల్స్ని మార్చడానికి ఓట్ వేయొచ్చు. కానీ మేజర్ యుటిలిటీ మాత్రం స్టేకింగ్లోనే ఉంది. ఎంత ఎక్కువ మంది సైంటిస్ట్ జాయిన్ అయితే అంత ఎక్కువ న్యూమరే టోకెన్స్ లాక్ అవుతాయి. దానివల్ల మార్కెట్లో సప్లై తగ్గి డిమాండ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం, టోకెనామిక్స్. న్యూమరే సప్లై చాలా తక్కువ. ప్రెజెంట్ న్యూమరేర్కి మ్యాక్స్ సప్లై కేవలం లెవెన్ మిలియన్ మాత్రమే. ఇందులో కూడా current circulating supply almost seven point five million దగ్గర ఉంది. అంతేకాకుండా ఇదొక డిఫ్లేషనరీ టోకెన్. అంటే నేను ముందు చెప్పినట్టు ఎవరైనా సైంటిస్టులు తప్పు ప్రెడిక్షన్స్ ఇస్తే వాళ్ళ టోకెన్స్ బర్న్ అయిపోతాయి. ఈ బర్నింగ్ మెకానిజం వల్లే రోజురోజుకి మార్కెట్లో ఉన్న కాయిన్స్ తగ్గిపోతూ ఉంటాయి. అలాగే టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్న ట్వంటీ వన్ మిలియన్ సప్లైని తగ్గించడానికి టీం వాళ్ళ దగ్గర ఉన్న ఆల్మోస్ట్ ట్వెల్వ్ మిలియన్ టోకెన్స్ని ఒకేసారి బర్న్ చేసేశారు. ఇది రేర్ విషయం క్రిప్టోలో. ఎవరైతే లాంగ్ టర్మ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకిదొక పాజిటివ్ సైన్. ఎందుకంటే స్కేర్సిటీ పెరిగితే ఆటోమేటిక్గా టోకెన్ వాల్యూ పెరిగే అవకాశం ఉంటుంది కదా. ఇక పార్ట్నర్షిప్స్ విషయానికొస్తే, న్యూమరేకి కాయిన్ బేస్ లాంటి పెద్ద ఎక్స్చేంజెస్ సపోర్ట్ ఉంది. అలాగే వీళ్ళు రీసెంట్గా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కోసం డేటాని అమ్ముతున్నారు. అలాగే ఫ్యూచర్ రోడ్ మ్యాప్లో న్యూమరే ట్రూ కాంట్రిబ్యూషన్ అనే ఒక కొత్త అప్డేట్ని టెస్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఎవరైతే మోడల్ యునీక్నెస్ తెచ్చుకుంటారో వాళ్ళకి ఎక్కువ రివార్డ్స్ వస్తాయి. అలాగే న్యూమరేకాన్ లాంటి ఈవెంట్స్ ద్వారా ప్రపంచంలో ఉన్న బెస్ట్ ఏఐ మైండ్స్ని ఒక్క దగ్గర చేరుస్తున్నారు. సో ఫ్యూచర్లో వీళ్ళు మేనేజ్ చేసే ఫండ్ వాల్యూ ఇంకా పెరిగితే ఆటోమేటిక్గా టోకెన్ వాల్యూ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఇప్పుడు దీని ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఒకసారి చూస్తే, న్యూమరేర్కి ఉన్న మెయిన్ స్ట్రెంగ్త్ దీని రియల్ వరల్డ్ యూటిలిటీ మరియు స్కేర్సిటీ. కేవలం లెవెన్ మిలియన్ సప్లై ఉండడం, పైగా డిఫ్లేషనరీ మెకానిజం ద్వారా టోకెన్స్ బర్న్ అవ్వడం దీని వాల్యూని ఫ్యూచర్లో పెంచే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మరోవైపు ఇది చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్. కామన్ మ్యాన్కి అర్థం కావడానికి టైం పడుతుంది. అంతేకాకుండా ఇది మేజర్గా డేటా సైంటిస్టుల కోసమే డిజైన్ చేశారు కాబట్టి జనరల్ పబ్లిక్కి డైరెక్ట్గా యూస్ చేసే స్కోప్ తక్కువగా ఉంటుంది. అలాగే ethereum లో ఉండే గ్యాస్ ఫీజుల్ని కూడా ఇన్వెస్ట్ చేసే ముందు మైండ్లో పెట్టుకుని డెసిషన్ తీసుకోండి. ఫైనల్గా మా ఒపీనియన్ ఏంటంటే, న్యూమరేర్ అనేది మేమ్ కాయిన్ లాగా నైట్కి నైట్ డబుల్ అయ్యే స్కీమ్ కాదు. ఇది రియల్ టెక్నాలజీస్ అయిన ఏఐ మరియు బ్లాక్ చైన్ కలిసి పనిచేస్తున్న one of the few working crypto products. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.